ప్రతి పెళ్ళైన అమ్మాయికి కాస్ట్‌లీ కాస్ట్‌లీ గిఫ్ట్‌లు కొనిచ్చినప్పుడు కూడా రాని ఆనందం, మూర మల్లెపూలు కొనిపెడితే ఖచ్చితంగా వస్తది. అవునా కాదా? నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పడం మర్చిపోకండి. మేము ఫ్రూట్స్ తీసుకోవడానికని చెప్పేసి బయటెళ్ళాం. వస్తుంటే దారిలో హరి పూలు తీసుకుంటావా అని అడిగారు. నిజంగా నేను మాటల్లో చెప్పలేను. అంత హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే నన్నెప్పుడు అడగరసలు పూలు తీసుకుంటావా అని. అలాగే నాకు బయట నుంచి పువ్వులు తీసుకురావడం కూడా అస్సలు చేయరు. అలాంటిది ఈరోజు అడిగేసరికి నాకు చెప్పలేను. అంత ఆనందం వేస్తుంది. అందులోనూ ఇవి నిజంగా మల్లెపూలే. మల్లెపూలాంటి పూలు కాదు. నిజంగా మల్లెపూలు. సీజన్ లేకపోయినా కూడా ఇంకా మల్లెపూలు దొరుకుతున్నాయి. సో, నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఒకటేంటి కర్మ, 2 మూరలు తీసుకుంటానని చెప్పేసి తీసుకొని ఇంకా తన చేత్తో తీసుకున్నానన్నమాట. రేపు చక్కగా తలస్నానం చేసి శారీ కట్టుకొని పెట్టుకుంటానని చెప్పి ఇంకా తీసేసుకొని వచ్చేస్తూ ఫ్రూట్స్ తీసుకొని ఇంటికొచ్చాం.